అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు ఆమె తన మనసులో దాచుకున్న మాటల్ని తెలియజేస్తున్నానండి. చల్లటి ఆ చెట్టు నీడలో సేద తీరుతుంటే, మెల్లగా ఆ జ్ఞాపకాలు తరుముతుంటే, తన కోసం తనకు ఏమాత్రం గుర్తు ఉన్నానో లేదో తెలియని తన కోసం మదిలోని ఈ అలజడి ఎందుకో నన్ను దాటి వెళ్ళిపోయిన ఆ తీరాన్ని, నాది కాని ఆ ఒడ్డుని పదే పదే గుర్తు చేస్తున్నాయి. అప్పట్లో తన కోసం, తనకు నేను ఏమాత్రం స్ఫురణకు రాని తన కోసం ఆరాధికురాలినై అమృతవర్షం నిత్యం తనపై కురిపించాలని తపిస్తూ ఉండేదాన్ని. ప్రతిరోజు నా హృదయ వాకిళ్లను తెరిచి తనకు పూల స్వాగతం చెప్పాలని ఆశగా ఎదురుచూసేదానిని. తనతో అనుబంధాల పొదరిల్లు అల్లుకోవాలని గుట్టుగా ఊహించుకునేదాన్ని. అయితే తన కోసం, నా కోసం కాని తన కోసం పెదవులు దాటలేని ఆ పదాల హారం, మనసుని మీటలేని ఆ మౌనరాగం, ఎవరినీ ఎదిరించలేని ఆ మూగభావం అక్కడే ఆపేసింది. నీది కాదు, నీకు కాదు అని చెప్పేసింది. అందుకని ఎవరికోసమో, నా కోసం కానీ ఎవరికోసమో తల వంచుకొని వేరే తీరానికి వెళ్లాల్సి వచ్చింది. కానీ మరిచిపోలేని ఆ మలయ తీరం అప్పుడప్పుడు మనసు పొరల్లో దాచుకున్న ఆ తీపి గుర్తులను అలల్లా ఆగి ఆగి ఇలా చెట్టు నీడలో, ఒంటరి ఓడలో గుర్తుకొచ్చేలా చేస్తున్నాయి మరి అంటూ గుండెగదిలో దాచిన పుస్తకంలో ఆ పేజీలో పదిలంగా రాసుకుంది కోమలి.